ఒక దేశానికి ఒక పెద్దమనిషి వచ్చి చేరాడు. తాను మహా విద్వాంసుడినని, ఎంత చదువురాని వారికైనా చదువు చెప్పగలనని ఆయన అడిగిన వారికల్లా చెప్పుకున్నాడు. కాలక్రమేణా ఈ వార్త ఆ దేశపు రాజుకు తెలిసింది. ఆయన ఈ విద్వాంసుణ్ణి తన కొలువుకు పిలిపించి ఏమయ్యా! నువ్వు ఎటువంటి శుంఠలకైనా చదువు చెబుతావని విన్నాను నిజమేనా? అని అడిగాడు. చిత్తం మహాప్రభూ! డబ్బిచ్చే దాత ఉండాలేగాని పదేళ్ళు గడువిస్తే గాడిద చేత కూడా వేదాలు చెప్పించను అన్నాడు విద్వాంసుడు. మా దివాణంలో ఒక గాడిద ఉంది. దానిచేత వేదం చెప్పించటానికి ఏం తీసుకుంటావ్? అని అడిగాడు రాజు. పదేళ్ళు గడువివ్వండి. నెలకు వెయ్యి వరహాలిప్పించండి అన్నాడు విద్వాంసుడు. పదేళ్ళ అనంతరం గాడిద వేదం చదవలేకపోతే నీ తల తీయిస్తాను తెలిసిందా? అన్నాడు రాజు. నిరభ్యంతరంగా తీయించండి అన్నాడు విద్వాంసుడు. రాజు ఆ రోజునే విద్వాంసునికి వెయ్యి వరహాల నెలజీతం మీదకు గాడిదను ఉపాధ్యాయుడిగా నియమించాడు. ఇదంతా చూసిన ఆప్తుడొకడు విద్వాంసుడితో ఇదేం పని? నూరేళ్ళకు మాత్రం గాడిద వేదాలు చదువుతుందా? నీ ఆయుర్దాయం పదేళ్ళు దాటకుండా చేసుకున్నావేం? అని అడిగాడు. పదేళ్ళకు నేనే చస్తానని ఎందుకనుకోవాలి? ఈలోగా గాడిద చావకూడదా? రాజు చావకూడదా? అన్నాడు విద్వాంసుడు.